చిరుద్యోగులకు సైతం నో వర్క్ నోపే విధానం అనుసరిస్తున్నారు కొందరు ఎమ్మెల్యేలు అసెంబ్లీకి రాకపోయినా జీవితం తీసుకుంటున్నారు ప్రజలు ఎన్నుకున్నది ప్రజా సమస్యలు పరిష్కరించడానికి ఉద్యోగాలకు రాకపోతే ప్రభుత్వ ఉద్యోగాలపై చర్యలు తీసుకుంటున్నాం అసెంబ్లీకి రాకపోతే తీసుకోవాల్సిన చర్యలపై లోక్సభ స్పీకర్ ఆలోచించి మార్గదర్శకాలు ఇవ్వాలి ఏడాదిలో అసెంబ్లీ సమావేశాలు జరిగేదే నలభై ఐదు రోజులు వాటికి కూడా రాకపోతే ఎలా అసెంబ్లీ స్పీకర్ అన్నయ్య పాత్రుడు మన ప్రజా సేవకులం అది గుర్తించుకోండి మనం ప్రజా ఒక ప్రభుత్వ ఉద్యోగి కంటే బాధ్యతగా పనిచేయవలసిన అవసరం చాలా ఉంది విలువల విషయంలో రాజీ పడటం ఉండకూడదు మన ప్రవర్తన సమాజానికి ఆదర్శంగా ఉండాలని చెప్పి ఈ సమావేశం ద్వారా మీకు మనం చేస్తాను శాసన సభాపతిగా ఒక ప్రశ్న నన్ను వేధిస్తుంది సార్ వేధి పైన పెద్దలందరూ కూడా ఆలోచించాలా ఏంటి ఆ వేదనంటే మన అందరం సంరక్షకులైన లోక్సభ స్పీకర్ గారి సమక్షంలో నా బాధను వ్యక్తం చేయవలసిన అవసరం ఉంది అందుకే నేను మనసు విప్పి మాట్లాడుతున్నాను ఈరోజు ఇందాక చెప్పాను చిరుద్యోగులు సైతం నో వర్క్ నో పే అన్న ఒక మీద వెళ్తున్నాం కానీ మేము ఎమ్మెల్యేలకి అది వర్తించదా వర్తించదా మన ఎమ్మెల్యేల శాసనసభ కూడా రావట్లే ప్రజలు ఎన్నుకొని మా సమస్యలు పరిష్కారం చేయండి మహాప్రేభు అని చెప్పి మనకు ఓట్లేస్తే అసెంబ్లీకి అండి రారా ఎక్కడో బయట మాట్లాడి బదులు అసెంబ్లీలో మీరు మాట్లాడవచ్చు కదా మీ ప్రజా సమస్యలు పరిష్కారం చేయడం కోసం ప్రభుత్వం దృష్టిని తేవచ్చు కదా ఎందుకు రావట్లేదు అన్నది స్పీకర్ గారు వేదిక మీద పెద్దలందరూ కూడా పరిశీలించవలసిన అవసరం ఉంది సార్ ప్రభుత్వ ఉద్యోగి రాకపోతే సస్పెండ్ చేస్తున్నారు ఎమ్మెల్యేలకు లేదా అండి అంచేదా ఎమ్మెల్యేలు సభకు రాకపోతే ఏం చెయ్యాలన్నది స్పీకర్ గారు సరైన చర్య తీసుకోవాల్సిన అవసరం ఉందని క్లాబ్స్ అమ్మా కొంచెం ఇప్పుడు ఆంధ్ర వాళ్ళని కట్టండి తెలుగు వాళ్ళని కట్టండి ఇజ్ మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ అంటే నేనేమంటానంటే స్పీకర్ గారు కూడా ఆలోచించాలి పెద్దలు పురంధేశ్వరి గారి కూడా ఆలోచించవలసినటువంటి అవసరం ఉందని చెప్పి మనం చేస్తాను అదేవిధంగా నియమ నిబంధనలు ఉన్నా లేకపోయినా మన ప్రభుత్వ ఉద్యోగుల కంటే ఉన్న ప్రణామాలతో నడుచుకోవాలి మన ప్రజాధిపతిలో ఉన్న విలువల ఆదర్శాలు పాటించడంలో విఫలం అవుతున్నారు స్పీకర్ సార్ వన్ మోర్ రిక్వెస్ట్ టు యూ ప్లీజ్ గివ్ సమ్ ఇన్స్ట్రక్షన్ టు ఆల్ అసెంబ్లీస్ ఇన్ ది కంట్రీ At least house must run at least for a year 60 days for a year in the year 60 days in the year why can't we run in some assemblies? They are yearly they are running for 35 days, 45 days. It is not correct, sir. At least 60 days for a year. నాల్ స్టేట్స్ అసెంబ్లీ మస్తు ఈస్ ప్లీజ్ టేక్ యాక్సిడెంట్ గివ్ డైరెక్షన్స్ తో ఆల్ అసెంబ్లీస్ అని చెప్పి ఈ సందర్భంలో స్పీకర్ గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ